నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం గిద్దలూరు మరియు కొమరోలులో ఈరోజు అంగన్వాడీలు మరియు ఆశా వర్కర్ల నిరసన. ప్రకాశం జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి ఆవులయ్య మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని కార్పొరేటర్లకు బానిసలుగా మార్చే చట్టాలను రద్దు చేయాలని కోరుతూ నినాదాలు చేశారు. ఎన్నికల హామీలలో భాగంగా అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వేతనం 26,000 రూపాయలు ఇస్తూ సంక్షేమ పథకాలు ఇవ్వాలని, తల్లికి వందనం గ్రాట్యుటీ ఇవ్వాలి మొదలైన డిమాండ్లతో సమ్మె చేపట్టిన అంగన్వాడీలు తమ డిమాండ్లను నెరవేర్చకుంటే సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్.
గట్ట కొడుతుంది అమ్మ.
కల్పించాలి స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత. కల్పించాలి స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత. గుర్తించాలి కేంద్ర ప్రభుత్వ పథకాలలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా కల్పించాలి ఉద్యోగ భద్రత. కల్పించాలి స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత. అమలు చేయాలి కార్మికులకు కనీస వేతనం. రద్దు చేయాలి కార్మికులను బానిసలుగా మారుస్తున్న 4 లేబర్ కోడ్లను.
ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక సంఘాలు, 9 జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, స్థానిక సంస్థల సంఘాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము కార్మికులను బానిసలుగా మారుస్తూ తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక సంఘాలు సమ్మెకు పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా మన కొమరోలు మండలంలో సిఐటి ఆధ్వర్యంలో ఈ 4 లేబర్ కోడ్లు ఏవైతే రద్దు చేయాలని చెప్పేసి నిరసన ర్యాలీ తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ ఈ 4 లేబర్ కోడ్ల యొక్క సారాంశం మనం చూసుకున్నట్టయితే, ఏదైతే కార్మికులు పోరాడి తమ హక్కుల కోసం సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీస్తుంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు అదనంగా చేసినటువంటి చట్టాలు ఏం లేవు, కానీ కార్మికులు పోరాడి బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటిని కూడా ఇవాళ రద్దు చేస్తా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే సారాన్ని మొత్తం కార్పొరేట్ సంస్థలకు ఇచ్చి పిప్పిని కార్మిక వర్గం మీద వేస్తా ఉంది. ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఈ యొక్క లేబర్ కోడ్లు రద్దు కాకపోతే భవిష్యత్తులో ఒక రోజు సమ్మెను 2 రోజులు 3 రోజులు కూడా కొనసాగించడానికి ఇవాళ కార్మిక వర్గం సిద్ధంగా ఉంది. మనం చూస్తూనే ఉన్నాం, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో మొత్తం దేశవ్యాప్తంగా భారత్ బంద్ అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా కార్మిక సంఘాలు కదా భారత్ బంద్ కింద పిలిపిస్తే ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏదైతే రైతాంగం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఉన్నాయో రద్దు చేసుకున్నదో అదే పద్ధతిలో లేబర్ కోడ్లు కూడా రద్దు చేసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. రెండవది, వాళ్ళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిఐటియుగా ఆయా కార్మిక సంఘాల సమస్యల మీద కలవడం జరిగింది. మేము వచ్చింది ఇప్పుడే, ఒక సంవత్సరం ఆగండి, మేము సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పారు. గతంలో ఏదైతే ఒప్పందం జరిగిందో, ఎన్నికల మేనిఫెస్టో పెట్టారో వాటిని అమలు చేయమని చెప్పేసి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తాం. అది అమలు చేయగా వాళ్ళ కార్మికులతో 8 గంటలు కాస్త 10 గంటలు 12 గంటలు పని చేయించుకోవచ్చు అని చెప్పేసి క్యాబినెట్ లో చట్టం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కేంద్రం ప్రభుత్వం ఏదైతే అనుసరిస్తుందో అదే విధానాలు మన రాష్ట్రంలో కూడా అమలు పరుస్తుందని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్కీమ్ వర్కర్లు వేతనాలు పెంచాలని చెప్పేసి అడిగారు. గతంలో అంగన్వాడీ వర్కర్స్ 42 రోజులు సమ్మె చేశారు, ఆశా వర్కర్స్ 3 రోజులు ఆందోళన చేశారు, అదే మిడ్ డే మీల్ వర్కర్లు ఆందోళన చేశారు, స్కూల్లో పనిచేసే ఆయాలు కూడా సమ్మె చేయడం జరిగింది. ఈ కార్మికులకు సంబంధించినటువంటి న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తున్నాం. నా పేరు రావులయ్య, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి.